హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేయండి. ఇదేమంటే ఇప్పుడు శివరాత్రి దగ్గరికి వస్తుంది కదండి. శివరాత్రి రోజు స్పెషల్గా ప్రసాదం అయితే చేసుకుంటూ ఉంటాం కదా, అలాగా ఇదొక ప్రసాదం అనమాట. అంటే ఇలా చేయడం వల్ల చాలా మా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే శివునికి కూడా చాలా ఇష్టం అండి నైవేద్యం ఇది. అందుకోసం అయితే చేస్తూ ఉన్నా. ఇక్కడ చూడండి, ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నా అనమాట. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకున్నా. ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక కప్పు బెల్లంకి 2 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. ఇలా చూడండి, ఇది బెల్లం పాకు పట్టాల్సిన అవసరం అయితే లేదు. మామూలుగా ఊరికే బెల్లం కరిగించుకుంటే అయిపోతుంది మనకి. అందుకోసం నేనైతే బెల్లం కరిగించడానికి ఇలా అయితే 2 కప్పులు వాటర్ వేసుకున్నా అనమాట. ఒక కప్పు పిండికి 2 కప్పులు వాటర్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లము, తర్వాత ఇంకొక కప్పు పిండి అయితే తీసుకోవాలి. అందుకే 2 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే అలా తీసుకున్నాను. చాలామందికి వస్తుంది, చేస్తారు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటే చూసి చేస్తారు కదా అనే దాంతో నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. మనకి ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, ఇదైతే మా స్టైల్లో అనమాట మేము చేసే ప్రసాదము. ఇలా చూడండి, బెల్లం కరగడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, అందుకోసం అయితే అట్లా కలిదిప్పాలన్నమాట. ఎందుకంటే అట్లాగే ఉంటలు ఉంటలు ఉంటే బెల్లం అయితే గిన్నెకంతా అడుగు అంటుకుపోతుంది. అలా కాకుండా ఇలా కలిదిప్పుతూ ఉండాలి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఇది కూడా నేను కావాలంటే మీరు గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదు అనుకుంటే గిన నేనైతే గిన మల్టీగ్రెయిన్ పౌడర్ ఉంటుందండి. నేను అన్ని మిల్లెట్స్ కలిపి చేసుకుంటాను కదా, మల్టీగ్రెయిన్ ఆట అనేసి నేను ఆ పౌడర్ తీసుకొని చేస్తూ ఉన్నాను అనమాట. అందులో వచ్చేసి అన్నీ మొత్తం చిరుధాన్యాలతో కలుపుకుంటాను నేను, అందుకోసం ఆ దాంతోనే చేస్తూ ఉన్నా అండి. నేను మామూలుగా ఎక్కువ గోధుమ పిండి, మైదా ఇవన్నీ వాడను, చిరుధాన్యాలతో కలిపిన మల్టీగ్రెయినే వాడతాను. అందుకోసం ఇక్కడైతే కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నా అండి. ఆ నెయ్యి అయినా వేయచ్చు, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను అనమాట. నెయ్యి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది, అందుకోసం నెయ్యి అయితే వేసేసుకున్నాను. స్లో మంట మీద పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెట్టామనుకో పిండి కదా తొందరగా మాడిపోతుంది. స్లో మంట మీద నిదానంగా వేయించితే ఒక మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుతూనే ఉండాలి. ఇట్లా కలిదిప్పాలి, లేదంటే అడుగైతే అంటిపోతుంది అనమాట. కొద్దిగా గోల్డ్ కలర్ వస్తుంది, తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనకి కరెక్ట్గా పిండి అనేది వేగినట్లు అనమాట. అందుకోసం అలాగా మీకు ఈ మల్టీగ్రెయిన్ ఆట అందరితోనూ ఉండదు కాబట్టి గోధుమ పిండితో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే అన్ని మిల్లెట్స్ కలిపే చేసుకుంటాను కాబట్టి అది ఆల్రెడీ నేను ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటాను. అదే పిండితోనే అన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా చూడండి, హెల్త్కి మంచిది, అలాగే ప్రసాదం లాగా కూడా పెట్టేకి మంచిది, అన్నిటికీ సరిపోతుందని ఇలా చేస్తాను. ఇప్పుడు చూడండి కొద్దిగా ఉంట ఉంటలు వస్తుంది కదా పిండి, ఇలా వచ్చినా కానీ మనకి ఇలా అంతా వేగుతుంది చూడండి. కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయింది. తర్వాత ఇక్కడ ఉంటల్లాగా వచ్చేసింది. ఇప్పటికి ఏగినట్టు అనమాట, మనకి బాగా మంచి స్మెల్ వస్తూ ఉంది. అలా వేయించిన తర్వాత ఇక్కడ చూడండి బెల్లం వాటర్ అయితే వడేస్తున్నాను అనమాట. ఎందుకంటే బెల్లంలో గలీజ్ ఏమన్నా ఉంటే అలా వడేసుకోవడం వల్ల అదంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు కూడా మంట అయితే స్లోగానే పెట్టుకోవాలండి. ఎక్కువ మంట పెట్టామనుకో అంత మళ్ళా ఉంటలు కట్టిపోతుంది. ఇలా వాటర్ వేసేసి బాగా కలిదిపుతూనే ఉండాలండి. అదంతా మొత్తం ఉంటలు లేకుండా అయ్యేంతవరకు కలిదిపుతూనే ఉండాలన్నమాట. అలా కలిదిపుతున్నామనుకో ఉంటలు లేకుండా బాగా మనకి ముద్దలాగా వచ్చేస్తుందండి. చూడండి ఇప్పుడు సింపుల్ అండి, రాని వాళ్ళు కూడా ఇలా నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఉంటలంతా అయిపోయి మనకి మామూలుగా ఇలా ఇలా అన్నామనుకో ఉంటలంతా కరిగిపోతుంది అనమాట. ఉంటలంతా కరిగిపోయిందంటే మనకి మామూలుగా ప్రసాదం అంతా తయారైపోతుంది. ఇప్పుడు చూడండి బాగా గట్టిగా అయిపోయింది. తర్వాత గిన్నెకు కూడా అంటుకోవట్లేదు. ఇలా చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొద్దిగా నెయ్యి అయితే వేసుకుందాము. ఇంకొంచెం ఏడన్నా ఉంటలు ఉంటే అలా అంటే వెళ్ళిపోతాయి చూడండి, ఈజీగా పోతుంది. అవునే ఉంటలు కట్టిపోయింది, ఇది వేస్ట్ అవుతుందేమో అనుకోవాల్సింది లేదండి. ఉంటలు ఉన్నా కానీ మనం అలా అనడం వల్ల ఈజీగా కరిగిపోతాయి అన్నమాట ఉంటలు కానీ. ఇప్పుడు చూడండి గిన్నెకు కూడా కరుసుకోకున్నట్టు మనకైతే ముద్ద అంతా వస్తూ ఉందన్నమాట. సింపుల్లో అండి, 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఇది. 5 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది ఈ ప్రసాదం అనేది. ఇంకా చాలా రకాలుగా చేస్తాం కదా మన ప్రసాదాలు, ఇది ఒక రకం అన్నమాట. ఇలా ఇప్పుడైతే ఇంకొద్దిగా నెయ్యి అయితే వేసాను. వేసి అంతా కలిపుతూ ఉన్నాను అనమాట. ఉంటలన్నీ అయితే కరిగిపోయాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అంతా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మనకి. ఇలా గిన్నె కరుసుకోకున్నట్టు వచ్చేసింది అనుకో అయిపోయినట్టు. ఇంక మనం గిన్నెలోకి సర్వ్ చేసుకొని నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కడ ఉంటలు కూడా లేవు చూడండి, ఈజీగా అయితే రెడీ అయిపోయింది కదా. అలాగే ఇంకా గిన్నెలోకి తీసి సర్వ్ చేసుకొని ప్రసాదం లాగా దేవునికి నైవేద్యం పెట్టి మనం తీసుకోవడమే అండి. అలాగే నేను చేయడం మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడు బాగా కనిపిస్తూ ఉంది, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా హైప్ ఇవ్వండి అబ్బా.